శ్రీమాత్రే నమః. ఫిబ్రవరి ఎనిమిది శక్తివంతమైన bhishma ekadasi, అఖండ రాజయోగం వంద శాతం కలుగుతుంది. ఈ నెల ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ekadashi వచ్చింది. దీన్ని bhishma ekadasi అని అంటారు. మాఘమాసంలో వచ్చే ekadashi అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. అయితే ఈ నెలలో వచ్చిన bhishma ekadasi శనివారంతో కలిసి రావటం ఇంకా విశేషం. మాఘమాసంలో శనివారం రోజున bhishma ekadasi వచ్చింది. ఇలా అత్యంత అరుదుగా వస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ekadashi రోజున కొన్ని విధి విధానాలు పాటించడం ద్వారా ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ కుటుంబానికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ekadashi పూజా విధానాలు, పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ నెల ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన శనివారం నాడు bhishma ekadasi వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన ekadashi. శనివారంతో కలిసి వచ్చిన ekadashi రోజున విశేషంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందవచ్చు. తిన్న తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఈ ekadashi రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ముఖ్యంగా ekadashi రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు తులసి ఆకులను వేసుకుని ఆ నీటితో తలస్నానం చేస్తే పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ పవిత్రమైన ekadashi రోజున పెళ్ళైన ఆడవారు తప్పకుండా తల స్నానం చేయాలి. ekadashi రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ekadashi రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ శక్తివంతమైన ekadashi రోజున వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీరు చేసే పూజలు నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. కాబట్టి ekadashi రోజున తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజించండి. ekadashi రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్య పిండితో రెండు పిండి దీపాలు తయారు చేసుకొని పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి ఏడు ఒత్తులతో దీపారాధన చేయండి. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలను చాలా విశిష్టత ఉంటుంది. ekadashi రోజున ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది.
అన్నిటికన్నా ముఖ్యంగా ekadashi రోజున పూజ చేసేవారు వెంకటేశ్వర స్వామి పటానికి తులసీమాలను సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ekadashi రోజున పూజ పూర్తయిన తరువాత స్వామివారికి వేసిన తులసిమాలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఏర్పడవు. జీవితాంతం కుబేర రాజయోగాన్ని అనుభవిస్తారు. ముఖ్యంగా స్వామివారి పూజలో బెల్లం పానకాన్ని నివేదించండి. వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజించి చివరగా ఐదు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ekadashi రోజున ఇంట్లో పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ekadashi రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. కాబట్టి ekadashi రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే ekadashi రోజున సాయంత్రం సమయంలో వడ్ల గింజల్లో దరిద్ర దేవత నివసిస్తుందట. కాబట్టి ekadashi రోజున అన్నం తినడం వల్ల జన్మ జన్మల దురదృష్టం పడుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ekadashi రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఉప్పును తినకూడదు. ekadashi రోజున ఉప్పు తింటే ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ekadashi రోజున ఉప్పు తినడం మానుకోండి. ముఖ్యంగా ekadashi రోజున మీ ఇంటి ప్రధాన తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పంపినట్లు పండితులు చెబుతున్నారు. దీని ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ekadashi రోజున రావి చెట్టును పూజిస్తే ఆపద్ధనాయోగం కలుగుతుంది. రావి ఆకుల్లో విష్ణుదేవుడు నివసిస్తాడు అని నమ్మకం. కాబట్టి ekadashi రోజున మీ ఇంటి దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయాలి. ekadashi రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తారో, రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ekadashi రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పాలను లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. ఇక మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ekadashi రోజున ఇంట్లో తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. తులసీమాతకు నెయ్యి దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణలు చేయాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ekadashi రోజున తులసిని పూజిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. కొత్తగా పెళ్ళైన దంపతులకు ఈ పవిత్రమైన ekadashi రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉంటే పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం. ఈ భీష్మ ఏకాదశి రోజున పొరపాటును కూడా చేయకూడని పనులు ఏంటో తెలుసుకుందాం. ఆ చేయకూడని పనులు ఏంటి అంటే, ఈ రోజున మాంసం తినకూడదు. అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలు తినకూడదు. ekadashi రోజున తులసి ఆకులను కోయకూడదు. అలాగే ఈ శనివారం రోజున ఈ ఐదు వస్తువులను తీసి ఇంట్లో నుంచి బయట పడేయండి. దేవుళ్ళు మీ ఇంటికి వచ్చి మరీ డబ్బులు ఇవ్వకపోతే అడగండి. భీష్మ ఏకాదశిలోపు ఐదు వస్తువులను ఇంట్లో నుంచి తీసి దూరంగా విసిరి పడేయాలి. అప్పుడే దేవుళ్ళు కూడా క్యూ కట్టుకుని వచ్చి మరి మీ కోరినంత డబ్బుని ఇస్తారు. ఒక్కోసారి మన అదృష్ట దేవత అష్టైశ్వర్యాలు మన గుమ్మం దాకా వస్తాయి. ఇక అక్కడి నుంచి మన ఇంట్లోకి ప్రవేశించలేక అటు నుంచి అటే తిరిగి వెళ్ళిపోతాయి. మన ఇంట్లో ఉన్న ఆ ఐదు వస్తువులు ఏంటి, దానివల్ల మనకు వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఏంటి, దానివల్ల మనకు వచ్చే దరిద్రం ఏంటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం లోపు ఈ ఐదు వస్తువులను తీసి బయట పడేశారు అంటే అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది.
మీరు అదృష్టవంతులు అవ్వడాన్ని ఎవరూ కూడా ఆపలేరు. దేవతలు క్యూ కట్టి మరీ వచ్చి మీకు డబ్బులు ఇస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఆ ఐదు వస్తువులు ఏంటి అనేది చాలా పవర్ఫుల్, అలాగే చాలా డేంజరస్, చాలా నెగిటివ్ ఎనర్జీ కూడా తెచ్చిపెడుతుంది. అలాంటి వస్తువులు కూడా ఒక్కటి ఉంది. మరి ఆ వస్తువు ఏంటి అనేది ఈ వీడియో చివరి దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ ఐదు వస్తువులు మీ ఇంట్లో ఉంటే కనుక అష్టైశ్వర్యాలు, అదృష్టం అన్నది మీ ఇంట్లోకి రావడానికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయదు. అంతేకాకుండా ఈ వస్తువులకు నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే శక్తి చాలా ఉంటుంది. ఈ వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంటే అష్టైశ్వర్యాలు, అదృష్టం అన్నది మీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి అస్సలు ఇష్టపడవు. అవి రావడానికి మీ ఇంట్లోకి మీరు డోర్స్ ఓపెన్ చేస్తున్నట్లు అవుతుంది. మీ ఇంట్లో ఈ వస్తువులు ఉంచడం వల్ల నిజానికి నెగిటివ్ ఎనర్జీ, దరిద్రాన్ని మీ అంతట మీరే ఆహ్వానిస్తున్నారు. కాబట్టి రాబోయే శనివారం రోజు వెంటనే ఈ ఐదు వస్తువులను తీసి ఇంటిని దూరంగా పడేయండి. ఇక ఐదు వస్తువులు ఏంటి అంటే, ఇన్నాళ్ళు మీ ఇంట్లో ఉండి ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, దరిద్రం మాకు తెచ్చిపెట్టినందుకు చాలా చాలా thanks అని చెప్పి, అలాగే గుడ్ బై చెప్పేసి ఆ శనివారం రోజులోపు మీరు ఈ వస్తువులను మీ ఇంటి నుంచి బయట దూరంగా పడేయండి. మొదటిగా పాత బట్టలు, అంటే మీ సైజు కాదు, మీకు పట్టవు, చిరిగిపోయి ఉన్నా కూడా వాటిని పడేయడానికి మనసు ఒప్పుకోదు మీకు. వాటిని మూటలు కట్టి మరీ మీ ఇంట్లోనే ఏదో ఒక మూలన పెట్టేస్తూ ఉంటారు. అలాంటి వాటిని ముందుగా బయట పడేయండి. అలాగే రెండవది మీ చెప్పులు, బూట్లు తెగిపోయినవి నాలుగైదు జతలు ఉంచుకుంటూ ఉంటారు. వాటిని పడేయడానికి ప్రాణం ఒప్పక అలాగే ఉంచుకుంటూ ఉంటారు. అలా ఉంచుకుంటే మీరు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ దరిద్రం ఉన్న చోట లక్ష్మీదేవి ఉండటానికి అస్సలు ఇష్టపడదు. కాబట్టి వెంటనే వాటిని శుభ్రంగా బయటపడేయండి. అలాగే మూడవది విరిగిపోయిన బొమ్మలు, టీ కప్పులు, పగిలిపోయిన గిన్నెలు, ఎవరికైనా మీకు ఇచ్చిన గిఫ్ట్లు, వాటిని కూడా ఇంట్లో ఏదో విధంగా వాడేస్తూ ఉంటారు. అలాంటివి అసలు ఇంట్లో ఉంచకూడదు. ఏదైనా ఒకసారి పగిలిపోయింది అంటే దానితో మనకు బంధం అయిపోయిందని అర్థం. వెంటనే దాన్ని బయటపడేయాలి.
అలాగే నాలుగోది, చనిపోయిన వారి వస్తువులు ఇంట్లో ఉంచడం. మరి మీకు ఎంత ఇష్టమైన వారైనా సరే, వాటిని ఎంత ప్రాణమైన వారైనా సరే అవనివ్వండి, వాళ్ళకి బంగారం కానీ, వాళ్ళు వాడిన వస్తువులు కానీ, దుప్పట్లు కానీ, మంచం కానీ అలాంటివి ఇంట్లో ఉంచకూడదు. వాటిని వెంటనే బయట పడేయాలి. అలాగే ఎక్కువగా వాడేసి అరిగిపోయిన చీపుర్లు కూడా ఇంట్లో ఐదు ఆరు పెట్టుకుంటూ ఉంటారు. అలా కూడా మీరు ఇంట్లో ఉంచుకోకూడదు. ఇల్లు ఊడ్చుకోవడానికి ఒకటి, బయట ఊడ్చుకోవడానికి ఒకటి ఉంచి మిగతావి ఏమైనా ఉంటే ఎప్పటికప్పుడు మీరు బయట పడేయాలి. అలా ఎక్కువ ఉంచుకున్న ఇంట్లో అరిష్టమే. లక్ష్మీ అమ్మవారు ఇంట్లోకి రావాలంటే ఇల్లు చాలా శుభ్రంగా, ప్రశాంతంగా, నీటుగా ఉండాలి. అంతేకాని గజిబిజిగా విపరీతమైన చెప్పులు, మాసిన బట్టలు, విరిగిపోయిన గిన్నెలు ఇలాంటివి ఉంటే లక్ష్మీదేవి రావటానికి అస్సలు ఇష్టపడదు. ఒక్క నిమిషం కూడా ఉండదు. ఈ ఐదు వస్తువులను ఈ భీష్మ ఏకాదశిలోపు తీసి బయట పడేస్తారని కోరుకుంటూ మీ ఇంటిలిపాది ఎప్పుడూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరిసంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.